నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మానవుని మెరుగైన జీవన విధానాన్ని బోధించేదే భగవద్గీత. డాక్టర్ కె బయ్యా రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణంలో ఆదివారం రోజు నుంచి ధ్యాన సప్తాహ మహాసభలు the Rachaveedu pyramid spiritual society వారి ఆధ్వర్యంలో ఏడు రోజుల పాటు నిర్వహించబడుచున్నాయి. ధ్యాన సప్తాహ మహాసభలను ఉద్దేశించి డాక్టర్ కె బయ్యా రెడ్డి మాట్లాడుతూ, అన్ని దానాల కంటే ఆత్మజ్ఞానం అనేది చాలా గొప్పదని, ఈ రోజు పిల్లలకి ఆత్మజ్ఞానం ఒక సందేశంగా వాళ్ళు పాట రూపంగా వినిపిస్తూ భావాన్ని తెలియజేస్తారని, భారత సమాజంలో ఈనాడు ఆత్మజ్ఞానం చాలా తగ్గిపోయిందని, అందుకనే సమాజంలో నేరాలు కూడా పెరుగుతున్నాయని, పిల్లల నుంచి ఆత్మజ్ఞానం వచ్చినప్పుడే దేశం కూడా అభివృద్ధి చెందుతూ ఉందని, భగవద్గీతను మించిన గ్రంథం ప్రపంచంలో ఏదీ లేదని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో doctor K Bayyareddy, pyramid master Satish, భక్తులు, పిల్లలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
చెప్తారు. ఎంతో గొప్ప విషయం అది. ఎందుకంటే ప్రస్తుతం కావాల్సింది కూడా అది. మొత్తం భారత సమాజంలో ఈనాడు ఆత్మజ్ఞానం చాలా తగ్గిపోయింది. అందుకనే సమాజంలో నేరాలు కూడా పెరుగుతున్నాయి. పిల్లల నుంచి ఆత్మజ్ఞానం వచ్చినప్పుడే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. భగవద్గీత అనేది చాలా ముఖ్యమైనది. భగవద్గీత అనేది మనకు పంచమ వేదమైన భారతంలోనిది. మనకందరూ తెలుసు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, అథర్వణ వేదం అని భారతాన్ని పంచమ వేదం అంటారు. పంచమ వేదంలోనిదే భగవద్గీత. భగవద్గీతలో లేనిది ఏదీ లేదు. మొత్తం ప్రపంచంలోని ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ ఒక మిక్సీలో వేసి వడబోస్తే ఏది వస్తుందో సారము అదే భగవద్గీత. భగవద్గీతని మించింది ప్రపంచంలో ఏదీ లేదు. మనం భగవద్గీత పెద్దలు చదవాలి, పిల్లల నుంచి నేర్పించాలి దాన్ని.
ఇంకొక మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది అది, ఆ వాక్కులు. ఎందుకంటే భగవద్గీత అనేది సాక్షాత్తు భగవంతుడు చెప్పినటువంటి గీత. ఎన్నో గీతలు ఉన్నాయి ఈ లోకంలో. భగవద్గీత, గణేష్ గీత, ఇంకా అండి శివగీత, కపిల గీత, రకరకాల గీతలు ఉన్నాయి. వారికి పేర్లు గణేశుడు గణేశుడు చెప్పాడు కాబట్టి గణేష్ గీత, కపిలుడు చెప్పాడు కాబట్టి కపిల గీత, ఈశ్వరుడు చెప్పాడు కాబట్టి శివగీత, భగవంతుడు చెప్పాడు కాబట్టి భగవద్గీత. సో అల్టిమేట్ జ్ఞానం ఇది. భగవంతుడు చెప్పాడు కాబట్టి భగవద్గీత. అందుకే కృష్ణ గీత కాదు ఇది.
కృష్ణుడు మహాయోగీశ్వరుడు. అందుకే భగవద్గీతలో పరమాత్మ తపస్విభో అధికో యోగి జ్ఞానిభ్యచ్చ మతో అధిక కర్మీభ్యచ్చ అధికో యోగి తస్మాత్ యోగి భవ అర్జున అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. హే అర్జున, అత్యంత అత్యంత అద్భుతమైనటువంటి స్థితి ఏంటంటే, గొప్ప కిరీటం ఏంటంటే ఈ లోకంలో యోగివి కావడమే అని చెప్పాడు పరమాత్మ. సంపద కావాలని చెప్పలేదు, ఆస్తి తీసుకో.
శ్లోకాలను వివరిస్తాను. రెండవ అధ్యాయం మూడవ శ్లోకం. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోతిష్ఠ పరంతప. ఈ శ్లోకం వివేకానందుల వారికి ఇష్టమైన శ్లోకం. ఈ శ్లోకంలో భగవానుడన్నాడు, బలహీనుడివి కావద్దు, నీచమైన పిరికితనాన్ని విడచి లేచి నిలబడు. నాకు ఎప్పుడైనా భయంగా అనిపించినప్పుడు లేదా పిరికితనం కలిగినప్పుడు నేను ఈ శ్లోకాన్ని చదువుకుంటాను. రెండవ అధ్యాయం ఏడవ శ్లోకం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. నా బుద్ధి కార్పణ్య దోషం వల్ల దెబ్బతిన్నది. ఏది ధర్మమో ఏది అధర్మమో నాకు తెలియడం లేదు. నేను నీ శిష్యుణ్ణి, నీ వద్ద శరణు కోరుతున్నాను. నాకు ఏది శ్రేయస్సు కల్పిస్తుందో తెలియజేయుము. ఈ శ్లోకం నేను
నేను ఎనిమిదో అధ్యాయంలో ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది శ్లోకాలకు వివరణ ఇస్తాను. ఎనిమిదో అధ్యాయంలో ఐదో శ్లోకం. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. దీని భావం, ఎవరైతే మరణం ఆసన్నమైనప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తూ ప్రాణం విడుస్తారో వారు భగవంతుణ్ణి చేరుకుంటారు. ఇందులో ఏ సందేహం లేదు. ఎనిమిదో అధ్యాయంలో ఆరవ శ్లోకం. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమైవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. మరణ సమయంలో చివరి ఆలోచన ఏది ఉంటే వారు దాన్నే పొందుతారు. చివరి ఆలోచన అనేది అతను జీవించిన జీవన విధానంపై ఆధారపడి ఉంటుంది. నిత్యము ఏ భావాన్ని స్మరిస్తూ ఉంటాడో చివర్లో అతనికి అదే ఆలోచన వస్తుంది. కాబట్టి చివరి ఆలోచన బట్టి తరువాత జన్మ వస్తుంది. ఎనిమిదో అధ్యాయంలో ఏడవ శ్లోకం.